హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేను కొత్త రెసిపీ కోసం మీ ముందు తీసుకొచ్చానండి. గోరు చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, దాంతో ఇలా రెసిపీ చేస్తే బాగుంటుందండి. ట్రై చేసి మీకు కూడా చూస్తారు, మీరు కూడా ట్రై చేస్తారని చూపిస్తున్నాను. చూడండి ఒకసారి. బ్రౌనిష్ వచ్చింది చూసారు, గోరు చిక్కుడుకాయలు అన్నీ ఉన్నాయి. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం కడిగేసి మిక్సీ జార్లోనే మిక్సీ పట్టించుకున్నాను అనుకోండి, రోస్ట్గా అది పొడి పొడి రోస్ట్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మనం గ్యాస్ స్టవ్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ ఆనియన్స్ వేసుకొని వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారనుకోండి, బాగా బ్రౌనిష్లోకి వచ్చింది అనుకోండి. తర్వాత ఈ పేస్ట్ అనేది వేసేయండి. వేసిన తర్వాత సాల్ట్ వేసి కొంచెం మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత పసుపు వేసి కూరగా మగ్గ ఒక 15 మినిట్స్ అనేది మగ్గనించిన తర్వాత కొంచెం మనకి ఎల్లోయిష్లో వస్తుంది. సో ఇంకా ధనియాల పౌడర్, కారం పొడి, మసాలా దినుసులు అన్నీ వేసుకొని కొంచెం బాగా మగ్గ, మనకి వీలుంటే కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు ఉంటే. వేసుకున్న తర్వాత కొంచెం కలిపిన తర్వాత పచ్చి వెల్లుల్లి పచ్చి పిచ్చిగా ఉన్నవి కట్ చేసుకొని ఒక రెండు వేసుకొని కలుపుకున్నారు అనుకోండి. దాంట్లో కొంచెం పుదీనా వేసేసుకోండి. కొత్తిమీర పుదీనా వేసుకుని బాగా రోస్ట్గా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ are 10 minutes వరకు మనం మెరూనిష్లోకి వచ్చేలాగా మనం కలుపుకుంటూ గ్యాస్ సిమ్లో పెట్టుకుని చేసుకుంటే సరే. అంతేనండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.